హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం కాబూలి శనగలు కర్రీ చేసుకుందాం రండి. ఇదిగోండి, ఇవి శనగలు నేను ఒక ఎనిమిది గంటలు అయితే నానబెట్టుకోవాలండి. ఇవి ఎంత బాగా నానితే కూర అంత బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా చిదుపుతున్నాను చూసారా ఎంత బాగా నానిందో. మీరు కరెక్ట్గా ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి, లేకపోతే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకుంటే కూర చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుందాము. చూసారు కదా, ఈ శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని నేనైతే కుక్కర్లో ఉడకబెడుతున్నానండి. చూస్తున్నారు కదా, ఈ కుక్కర్లో ఉడకబెడుతున్నాను. మూడు విజిల్స్ వస్తే కరెక్ట్గా మెత్తగా ఉడుకుతాయి, చాలా బాగుంటుంది కర్రీ. ఈ కూరకి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒక రెండు కూడా వేసాను నేను. చూడండి, చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకునేటట్టు చూపిస్తున్నాను. ఒకసారి గట్టితో ఇలా ఉల్లిపాయలన్నీ చక్కగా కలిపేసుకోవాలి. నేను పక్క స్టవ్ మీద అలాగే శనగలు ఉడకబెట్టేసుకున్నాను. చక్కగా గ్యాస్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. చూడండి, మీకు శనగలు ఎంత బాగా ఉడికినాయో చూపిస్తున్నాను నేను. చూసారు కదా, ఇలా అయితే ఉడికితేనే కూర మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత అయితే ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఒక టమాటాని, పెద్ద టమాటా నేను ఇలా మిక్సీ వేసేసుకున్నాను. దీంట్లో కావలిస్తే మీరు జీడిపప్పు, కొబ్బరి, పుచ్చపప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఉత్తి టమాటా పూరియే వేసాను అనమాట. వేసేసుకున్న తర్వాత చక్కగా ఇది మగ్గుతున్నప్పుడు నేను కాస్త ధనియాల పొడి, అలాగే కాస్త గరం మసాలా కూడా వేసానండి. హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అది అయితే వేసేసాను. గరం మసాలా పొడి లేకపోతే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి కూడా వేసేయండి, సరిపోతుంది. అలాగే మీ రుచికి తగ్గ కారం కూడా వేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కాస్త పసుపు అయితే వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న కాబూలీ శనగలు ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకోవాలన్నమాట. వాటర్ ఉడకబెట్టిన వాటర్ అయితే సరిపోతుంది, ఇంకా కాస్త కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టి తీస్తున్నాను. చూడండి, మనకైతే కూర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీ, మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసేసుకోండి దింపే ముందు. చాలా సింపుల్గా అయిపోయింది కదా, చాలా ఈజీగా కూడా ఉంటుంది. అలాగే నేను చపాతీలోకే కానీ, కర్రీకే, రైస్లోకే కానీ, పూరి ఎందులోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలకి చపాతీలో అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ట్రై చేస్తారు కదా. Thank you.